మన తెలుగు రాష్ట్రాల్లో అన్నదమ్ములు కొడుకులు రాజకీయ వారసత్వం అందిపుచ్చుకోవడం అనేది చాలా సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం, సహజమైన ప్రక్రియగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్క చెల్లెళ్ళు కుమార్తెల విషయంకి వచ్చేసరికి అది చాలా స్వల్పమనే చెప్పాలి. ఇప్పుడు ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, దివంగత ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగా కుమార్తె ఆశా కిరణ్ తాజాగా ప్రజాక్షేత్రంలోకి వస్తున్నట్టుగా ప్రకటించారు. రాజకీయ రంగప్రవేశం చేస్తారా అంటే నర్మగర్భంగా సమాధానం చెప్పారే కానీ విషయాన్ని బయటకు చెప్పలేదు. కానీ ఎవరైనా ప్రజాక్షేత్రంలోకి వస్తున్నది ఎందుకు చెప్పండి? ఇక క్రియాశీల రాజకీయాల్లోకి రావడము, ఎమ్మెల్యేనో ఎంపీ అవడమే వాళ్ళ పరమావధి అవుతుంది. So no much analysis. నా పాయింట్ ఏంటంటే, వంగవీటి మోహన్ రంగా లెగసీని ఆల్రెడీ నేను కంటిన్యూ చేస్తున్నానని చెప్పుకుంటోన్న రాధాను కాదని ఆశా కిరణ్ని రాధారంగా మిత్రమండలి, రాధారంగా అంటే రాధా అంటే ఈ రాధా కాదు, సీనియర్ రాధా అంటే వంగవీటి మోహన్ రంగా బ్రదర్, వాళ్ళ మిత్రమండలి ఇప్పుడు వంగవీటి రాధాను కాదని ఆశా కిరణ్ తోటి నడుస్తారా? వాళ్ళిద్దరి మధ్య సయోధ్య ఎలా ఉందో మనకు తెలియదు. అన్నయ్య సహకారం ఉంటుందన్నట్టుగా ఆమె చెప్తున్నట్టుగా మనకి ఆమె మాటలను బట్టి మనకు అర్థమవుతోంది. కానీ ఎక్కడా కూడా వంగవీటి రాధ వంగవీటి ఆశా కిరణ్ గురించి మాట్లాడిన సందర్భం మనం ఇంతవరకు చూడలేదు. నిజానికి చాలామందికి తెలియదు వంగవీటికి ఒక కుమార్తె ఉందని. ఒకవేళ ఉందని తెలిసినా ఇప్పుడు సడన్గా ప్రజాక్షేత్రంలోకి వస్తున్నానని చెప్పేసరికి ఓహో వంగవీటికి ఒక డాటర్ ఉందా అని కూడా చాలామందికి ఇప్పుడు కానీ తెలిసి రాలేదు. So no much analysis. నాకు ఈ విషయం చెప్పండి, ఒకవేళ వ్యాక్యూమ్ ఇప్పటికీ ఉందని మీరు ఫీల్ అవుతున్నారా? వంగవీటి ఆశా కిరణ్ ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తే ఆమె రాణించే అవకాశం ఏ మేరకు ఉంది? భవిష్యత్తులో ఆమెకు ఏ రాజకీయ పార్టీలోకి వెళితే ఆమెకి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఐదు ప్రధాన పార్టీలు ఉన్నాయి: టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్. ఏ పార్టీలోకి వెళ్తే ఆమెకి భవిష్యత్తు ఉంటుంది? ఏ పార్టీ ఆమెను హక్కును చేర్చుకునే అవకాశం ఉంది? మీరేమనుకుంటున్నారు? మీ కమెంట్ రాయండి, షేర్ చేయండి.